నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండల పరిధిలోని బెక్కేర గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి హాజరై మాట్లాడుతూ, ఈ గ్రామానికి కావలసిన ఎలాంటి వస్తువులు అయినా త్వరగా అయ్యేట్టుగా చేస్తాను, వీలైనంత త్వరగా సీసీ రోడ్లు కూడా వేయిస్తానంటున్నారు. కల్వకుర్తి ఎత్తిపోతల పథకంలో భాగంగా డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ నిర్మాణానికి కృషి చేస్తానని, అదేవిధంగా 6 గ్యారంటీలలో 2 గ్యారంటీలు అమలు చేయడం జరిగిందని, రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన 48 గంటల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించారు. రెండవది రైతులకు బీమా స్కీము కూడా అదే రోజు తెరపైకి రావడం జరిగింది. మరో వారం 10 రోజుల్లో ఇంకో 2 స్కీములు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. దాదాపుగా 100 రోజుల్లోపుగా 5 స్కీములు బయటకు తీసుకొస్తామంటున్నారు. మరి ఇక స్కీమ్ మిగులుతుంది, అది కూడా రాబోయే రోజుల్లో వెలికి తీస్తాం. అదేవిధంగా మహిళలకు 2500 రూపాయలు మహిళా గృహిణికి ఇవ్వాలనే స్కీమ్ ఏదైతే ఉందో అది తొందరలోనే లబ్ధిదారులకు అందరికీ కూడా చేకూరుస్తామంటున్నారు. అదేవిధంగా ZP vice chairman Tagore Balasingh మాట్లాడుతూ, విద్యావంతులు సంస్కారవంతులు వచ్చి మన గ్రామాల్లో మంచిగా చేసుకున్నట్లయితే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది.
స్పందించేటువంటి గుణం కలిగినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే కాబట్టి అన్ని ప్రాంతాలకు ఆయన చేతనైనంత మంచి చేస్తాడని మాకు గట్టి నమ్మకం. కాబట్టి ఒక 5 ఏళ్ల లోపలనే చాలా గొప్పగా మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. దానికి అందరు ఆశీస్సులు తీసుకొని మనందరం కలిసి ముందుకు సాగాలని చెప్పి తెలియజేస్తూ.
అదే ఉద్దేశంతో రాబోయే రోజులైనా కూడా ఈ బెక్కెర గ్రామానికి మరి ఫండ్స్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. సీసీ రోడ్స్ నా టర్మ్ అయిపోయే లోపల మీకు అన్నీ అసలు మొత్తం టోటల్గా సీసీ రోడ్లు వేపిస్తాను. ఇమీడియట్గా అయితే మీరు అడిగినారు 8 లక్షలు అడిగినట్టున్నారు, 5 లక్షలు 8 లక్షలు 5 ల్యాక్స్. ఆ 5 ల్యాక్స్ కూడా ఇప్పుడు ఇమీడియట్గానే నేను ఇచ్చేస్తాను. ఈ వారం రోజుల్లోనే మీది అవ్వకముందే ఎస్డిఎఫ్ నుంచి ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు ఇబ్బంది అవుతుంది, మేము తిరుగుతున్నప్పుడు గ్రామాలలో ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేస్తే లాస్ట్ మీటింగ్లో ఒక 10 డేస్ కిందనే చెప్పడం జరిగింది వారు. దానికి అనుగుణంగా మరి ఆ 5 ల్యాక్స్ కూడా ఇస్తాం. ఇంకా చాలా అడిగినారు. ఇప్పుడు కరెంటుది ఒకటి ప్రాబ్లం ఉంది అని చెప్తున్నారు. దాదాపుగా 2,80,000 రూపాయలు, ఆ 2,80,000 రూపాయలు కూడా ఇస్తే సౌకర్యంగా ఉంటుంది కాబట్టి దానికోసానికి అది కూడా ఇమీడియట్గానే చేస్తాం. ఇంకొకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ది నిజంగా కూడా ఇబ్బందిగా ఉంటుంది, అది చేయాలనేది నా ఆశయం కూడా. ప్రతి గ్రామంలో, బెక్కర ఒకటే కాదు, ఈ గ్రామంలో దానికి చేయడానికి అంటే నేను 10 లక్షలు చేస్తామని చెప్పిన 2,80,000 అయితే దానికి పెట్టండి, ఈ 5 లక్షలు ఇది అవుతుంది. నేను ఇంకా మిగతా దానికి దేనికైనా మీరు ఉపయోగించుకోండి. 10 లక్షలు అయితే ఇమీడియట్గా మీకోసానికి ఇక్కడ ఈ గ్రామంలో సర్పంచ్ తరపుకెళ్ళి ఈ గ్రామస్తుల కోసానికి ఇక్కడ చేస్తూ ఉన్నాం. రాబోయే 5-6 నెలలు నేను అనుకుంటున్నాను చాలా ఎక్కువ టైం పట్టకపోవచ్చు, ఒక సంవత్సరం లోపలనే సీసీ రోడ్లు కావచ్చు, లేదంటే ఇంకా పరిస్థితులను బట్టి మీకు అందరికీ బాగా తెలుసు రాష్ట్ర పరిస్థితి.
మరి ఆర్థికంగా బాగా దెబ్బతీసి ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఏదైనా కొంత టైం కూడా ఎక్స్ట్రా అయితే అవుతుండొచ్చేమో. ఏదైనా తొందరగానే చేస్తాం. ఇంతవరకు బాలాసింగ్ గారు చెప్పినట్టుగా మన ప్రాంతవాసి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడం మనకు మరి మీకు అందరికీ ఫ్రెండ్షిప్ ఉంది వారితోటి, నాకే చాలా తక్కువగా ఉంది. మీరు అందరు కలిసి ఉన్న వాళ్ళు ఎక్కడ పోయినా అడిగితే.